పిఎస్సి సభ్యులకు, ఇతర మీడియా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఈరోజు ఇటువంటి వాతావరణంలో ఒక సంవత్సరం కాలం కూటమి ప్రభుత్వం వచ్చాక గతంలో ఏ విధంగా అయితే రాష్ట్రం విభజన తర్వాత విభజనలో నష్టపోయిన కంటే గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం విపరీతంగా నష్టపోయింది అన్ని రంగాల్లో, ఆర్థికంగా లేదంటే ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, లేదంటే మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను కుదేలవడంలో కానీ అన్ని రంగాల్లో కూడా వైఫల్యమైనటువంటి ఈ పరిస్థితుల నుంచి కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు ఆశీస్సులతో అనుభవమైనటువంటి పరిపాలనా దక్షత ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, Pawan Kalyan గారి సారథ్యంలో డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట వైపు నడిపించడంలో విజయవంతం సాధించడం, ఈ 11 మాసాల్లో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సాధించేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అది పెన్షన్ల పంపిణీ అవనివ్వండి, లేదంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు అవనివ్వండి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు అవనివ్వండి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ కార్యక్రమం అవనివ్వండి. అన్నిటికంటే ముఖ్యం, గతంలో గ్రామీణ ప్రాంతానికి సంబంధించి పట్టణ ప్రాంతానికి సంబంధించి అయినా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. అటువంటిది Pawan Kalyan గారు గ్రామీణ అభివృద్ధి శాఖను తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 14,000 పైచీలకు ఉన్నటువంటి గ్రామాలు మళ్ళీ గ్రామ స్వరాజ్యం వచ్చే విధంగా మహాత్మా గాంధీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం మళ్ళీ తీసుకురావాలని, గ్రామాల్ని పరిపుష్టమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు కల్పించాలని, కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు నేరుగా పంచాయతీలకు ఇచ్చి ప్రతి పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. మేము గర్వంగా ప్రతి పంచాయతీకి వెళ్ళి ఈ పంచాయతీలో ఈ కార్యక్రమం చేశామని చెప్పగలుగుతూ ఉన్నాం. గతంలో కనీసం ఒక చిన్న రోడ్డు కూడా వేసే పరిస్థితి లేదు. అటువంటిది మీకు 15th finance commission డబ్బులు కానీ, గతంలో బకాయిలు పడి ఏవైతే డబ్బు ఇవ్వకుండా ఎన్ఆర్ఈఎస్లో బకాయి పెట్టారో మళ్ళించారో ఆ డబ్బు కూడా మళ్ళీ పేమెంట్స్ అవి చేస్తూ అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు. ఒకవైపు ఏమో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఏ అయితే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వచ్చే హామీలు ఇచ్చామో ఆ హామీలు నెరవేర్చడంలో భాగంగా బహుశా ఎప్పుడూ లేదు ఈ దేశ రాష్ట్ర చరిత్రలో 16,000 మంది ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్ జరగడం అన్నది బహుశా ఇదే మొదటిసారి జరిగింది, జరుగుతోంది, ప్రాసెస్ అవుతూ ఉంది. ఈ నెలాఖరికి వచ్చే నెల మొదటి వారంలోకి రిక్రూట్మెంట్ అంతా పూర్తవుద్ది.
దాంతోపాటు కానిస్టేబుల్ సెలక్షన్స్ కూడా సుమారు 6,000 మంది కానిస్టేబుల్ని తీసుకునేటువంటి ప్రక్రియ కూడా మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతూ ఉంది. ఒకవైపు గతంలో పరిశ్రమలు రాకుండా పారిశ్రామికవేత్తలు భయభ్రాంతులకు గురై వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంటే, ఈరోజు రెడ్ కార్పెట్తో పరిశ్రమలందరూ కూడా తీసుకొని వచ్చి పరిశ్రమల ద్వారా, ఇన్వెస్ట్మెంట్ ద్వారా, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా పరిశ్రమల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ 14 మాసాల్లో సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు అదనపు ఇన్వెస్ట్మెంట్ ఈ రాష్ట్రానికి వస్తుందంటే చాలా సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కూటమి సాధించినటువంటి ఘన విజయం ఇది. వేలాది ఉద్యోగ అవకాశాలు ఈ ప్రైవేట్ పరిశ్రమల ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక విశాఖపట్నం చూసుకుంటే ఉత్తరాంధ్రకు వెనుకబాటుతనం లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతో ఒక IT హబ్గా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని రూపొందించే విధంగా మీకు టీసీఎస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ, yahoo.com కానీ, ఇటువంటి మెటా కానీ, ఇటువంటివన్నీ కూడా విశాఖపట్నానికి వచ్చేటువంటి ప్రక్రియలో అవన్నీ కూడా ఎంఓయు అయినాయి. వేలాది ఉద్యోగస్తులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ ప్రపంచంలోనే కొత్త టెక్నాలజీ అయినటువంటి నెక్స్ట్ జనరేషన్కు ఉపయోగపడే క్వాంటమ్ టెక్నాలజీతో క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో మొట్టమొదటిసారిగా ఆసియా ఖండంలో మన ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి క్వాంటమ్ వ్యాలీ వస్తూ ఉంది. అటు అమెరికాలో ఉంది, కెనడాలో వాటర్లూ వ్యాలీ ఉంది, సిలికాన్ వ్యాలీ అమెరికాలో ఎట్లా అయితే ఉందో అటువంటిది మనకి క్వాంటమ్ వ్యాలీ అని అమరావతిలో పెట్టే ప్రక్రియ ఏదైతే ఉందో ఈ ప్రక్రియ కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యపడ్డది. ఒక సుస్థిర పరిపాలన ఇచ్చి గత 5 సంవత్సరాల్లో 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించినప్పటికీ, సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ సుస్థిర పరిపాలన ఇవ్వడంలో పూర్తి వైఫల్యం చెందింది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒకే కుటుంబ వ్యవస్థగా ఉండి అందరూ కూడా కలిపి మమేకమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒకవైపు పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఒకవైపు అమరావతి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా పటిష్టంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీర సైనికులకి, జన సైనికులకి, వీర మహిళలకు తెలియపరచాలనేటువంటి ఆలోచనతో వారితో షేర్ చేసుకోవాలని, అభివృద్ధి ఫలాలు వారికి తెలియపరచాలని, తెలియపరచడం కాదు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజలకు మరింత చేరువయ్యేటువంటి భవిష్యత్ ప్రణాళికలు రూపొందించుకోవడానికి కావాల్సిన విధంగా ఈ డెలిగేట్ సమావేశం అన్నది 28, 29, 30 తారీఖుల్లో విశాఖపట్నంలో ఉత్తరాంధ్రకి మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇచ్చినందుకు Pawan Kalyan గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా. ఆయన ఉత్తరాంధ్ర అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం. గతంలో ఆయన రాజకీయంగా వచ్చినప్పుడు మొదట్లోనే ఆయన ఒక మాట ఇచ్చారు, ఉద్దానంలో కిడ్నీ వ్యాధులతో వేలాది మంది ఏ రకంగా అయితే ప్రాణాలు కోల్పోతున్నారో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా భవిష్యత్తులో ఇటువంటి కిడ్నీ వ్యాధులు రాకుండా ఉండాలని అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకొని వెళ్ళి అక్కడ మంచి వైద్యశాలను నిర్మించి ఆ వ్యాధిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవడంలో ఏ రకంగా అయితే విజయం సాధించారో, అదేవిధంగా ఉత్తరాంధ్ర స్టీల్ ప్లాంటు ఏదైతే మనకి ఆయుపట్టుగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే పోరాటం చేసుకున్నామో ఆ పోరాటం ఫలితంగా వచ్చినటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా కాపాడే విధంగా ఆ ప్రయత్నం చేసినటువంటి Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సఫలీకృతమై ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయటంలో విజయవంతం సాధించాం తక్కువ 14 మాసాల్లోనే. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. భవిష్యత్ ప్రణాళికల్లో మా జన సైనికులు, వీర మహిళలు ప్రజల్లో మమేకమై ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఇంకా ప్రజల అవసరాలు గమనించి అవసరాలకు సరిపడగా ప్రభుత్వ ప్రణాళికలు కూడా మార్చుకొని ఇంకా ముందుకు వెళ్ళి ప్రజల్లో మమేకమై చరిత్రలో చిరస్థాయిగా ఈ కూటమి ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచనతో నాకు తెలిసి ఈ జనరేషన్స్లో కానీ ఏ నాయకుడు కూడా కూటమిలో ఉన్నప్పుడు తర్వాత మేము అధికారంలోకి రావాలని సహజంగా ఎవరైనా ఆశిస్తారు. కానీ మా నాయకుడు గొప్పతనం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారే పరిపాలన దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కనీసం 10-15 సంవత్సరాలైన ముఖ్యమంత్రిగా కొనసాగాలన్నట్టే ఒక సుస్థిర పరిపాలన ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే వారు అటువంటి నిర్ణయం తీసుకొని తను త్యాగం చేసి మంచి సుస్థిర పరిపాలనతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో గత 5 సంవత్సరాలు ఏవైతే నష్టపోయామో ఈ రాష్ట్రంలో ఆ నష్టాన్ని అంతా పూడ్చి మన యువతకు ఉద్యోగ అవకాశాలు కలగాలనేటువంటి ఆలోచనతో పరిశ్రమలు రావాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని ఇటువంటి బృహత్తర కార్యక్రమాలతో మన విశాఖ జిల్లాలోనే అచ్యుతాపురంలో గ్రీన్ హైడ్రోజన్ NTPC సుమారు 1,60,000 కోట్ల రూపాయల్లో 2 దశల్లో ఆ కార్యక్రమం వస్తుంది. మొదటి దశ ఈ ఏడాది మొదలవుద్ది. మొదటి దశలోనే 20,000 ఉద్యోగాలు అక్కడ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా నక్కపల్లి దగ్గర ఆర్సెలార్ మిట్టల్ అనేటువంటి ఒక ఐరన్ పరిశ్రమ కూడా వచ్చే కార్యక్రమం MOU కూడా అయింది. అది సుమారు 2 దశల్లో అది కూడా 1,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడి. అదేవిధంగా ఫార్మా సెజ్ అని సుమారు 11,000 కోట్ల రూపాయలతో ఫార్మా సెజ్ మనకి నక్కపల్లిలో కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమం జరుగుతోంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరింతగా ముందుకు చేసుకొని ప్రజలకు చేరువై ప్రజలకి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన అందించాలనేటువంటి ఆలోచనతోనే ఈ 3 రోజుల డెలిగేట్స్ సదస్సు పెట్టడం జరిగింది. ఈ సదస్సును విజయవంతం చేయాల్సిందిగా ముఖ్యంగా మీడియా మిత్రులు మీ అందరినీ కోరుతూ, మీరు గతంలో ఏ రకంగా అయితే ఈ janasena ప్రయాణానికి మీరు అన్ని రకాలుగా అండదండగా ఉండి వారికి ప్రోత్సహించారో ఇప్పుడు కూడా మీ ప్రోత్సాహం మాకు అవసరం తెలియపరుస్తూ మీ ద్వారా ప్రజలకి వెళ్ళాలి, Pawan Kalyan గారి సందేశం వెళ్ళాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది.
30వ తేదీన senato senani అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం janasena party చేపట్టింది. మా పార్టీ అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు సుదీర్ఘమైన ప్రయాణంలో ఇదొక మైలురాయిగా ఆ రోజు మారబోతుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, మా పార్టీ శ్రేణులకి దిశ దశ చూపించే రోజుగా భావిస్తాం. 10 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి పార్టీ అనేకమైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొని ఇవాళ ప్రభుత్వం స్థాపించే స్థాయికి ఎదగటం అనేటువంటిది చిన్న విషయం కాదు. దీని వెనక అనేక మంది జన సైనికులు, వీర మహిళలు, పార్టీ శ్రేయోభిలాషుల తాలూకు కృషి మరవరానిదని చెప్పి అనుకుంటూ 30వ తేదీన ఈ రాష్ట్ర నలుమూలల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపుగా మా పార్టీ జెండా మోసి మా అధ్యక్షుల వారి పేరు చెప్పి కడు పేద నిరుపేద వ్యక్తుల చేత కూడా పార్టీ వైపు ప్రవేశించే చూసేటట్లు క్రియాశీల కార్యకర్తలు, క్రియా వాలంటీర్సు తయారయ్యి వారందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావటానికి 14,600 మంది డెలిగేట్స్గా ఒకే దగ్గర ఉండి గడిచిన సంవత్సరంలో మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ద్వారా శ్రీ Pawan Kalyan గారు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నారు, వాటిపైన ప్రజల తాలూకా దృష్టి ఏంటి, పార్టీ నాయకుల తాలూకా కార్యకర్తల తాలూకా ఉద్దేశం ఏంటి, మిగతా పార్టీల్లో నాయకుల తాలూకా ఉద్దేశమే ముఖ్యంగా భావిస్తారు. కానీ janasena party లో జన సైనికులు, వీర మహిళలు, సామాన్య ప్రజానికం తాలూకా ఆలోచన బట్టి మా అధ్యక్షుల వారి తాలూకా నిర్ణయం ఉంటుంది. దాని ప్రకారం 30వ తేదీన ఇందిరా ప్రియదర్శిని గ్రౌండ్లో సభ జరగబోతుంది. ఆ సభ ఏదో Pawan Kalyan గారు వస్తే మాకు జనం కతోలేదు. ఎందుకంటే ఈ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ గారి తర్వాత అత్యంత ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి శ్రీ Pawan Kalyan గారు. Pawan Kalyan గారు వస్తున్నారంటే మాకు జనం గురించి కాదు, లక్షల్లో జనం వస్తారు. కానీ లక్షల్లో జనం గురించి పెట్టిన మీటింగ్ కాదు అది. కేవలం డెలిగేట్స్ పిలిచి ఎంపిక చేసినటువంటి మనుషుల చెంద ఎంపిక చేసినటువంటి మా పార్టీ కార్యకర్తల ద్వారా వారి సమాచారాన్ని తీసుకోవడం, తద్వారా భవిష్యత్తుకి ఏ విధంగా ప్రయాణం చేయాలి, పార్టీ ఇంకా ఏ విధంగా దేశ నలువైపులా లేకపోతే రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా పటిష్టంగా కావాలనే దాని మీద ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకు మా అధ్యక్షులు వారు ఈ నెల 28, 29, 30 తేదీల్లో విశాఖపట్నంలో ఉండబోతున్నారు. 28వ తేదీన ఉదయం మాకున్నటువంటి శాసనసభ్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులతో పొద్దుట ఫస్ట్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 9 నుంచి మేబీ 1 గంట అవ్వచ్చు అట్లా. తర్వాత 2 గంటల నుంచి ఎగ్జిక్యూటివ్ కమిటీ, మా రాష్ట్రంలో ఉన్నటువంటి మా రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీతో పాటు ఇప్పటికే అనేక మందిని గుర్తించి కొంతమందికి నామినేటెడ్ పదవుల ద్వారా గౌరవించారు. వారందరూ కూడా దాంట్లో ఉంటారు. ఆ కార్యవర్గం ద్వారా పార్టీ తాలూకా మా అధ్యక్షుల తాలూకా నిర్ణయం కూడా ఆ రోజు చెప్పబోతుంటాం. మరుసటి రోజు కూడా ఇక్కడే 29న రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంటు స్థానాల నుంచి కూడా మా పార్టీ పార్లమెంట్ వైజ్ ఎంపిక చేసినటువంటి కొద్ది మందితో అందరిని కూడా తీసుకొని మా అధ్యక్షుల వారు నేరుగా వారితో మాట్లాడబోతూ ఉన్నారు. వారు అయిన తర్వాత 29 మాకు ప్రత్యేకమైనటువంటి వీర మహిళ విభాగాలు ఉన్నాయి. వారందరితో కూడా సమయానుభాగంగా ఇంకా ఇతర మా పార్టీ ముఖ్యులతో 29 మాట్లాడతారు. 30 తేదీన మీకు అందరూ చెప్పినట్లు మీ అందరి సహకారంతో ఈ రాష్ట్రం నలువైపుల నుంచి వచ్చినటువంటి అశేష జనావానికి వారు దిశానిర్దేశం చేసే సంభాషణ ఉంటుంది. ఆ మీటింగ్ కూడా 1 గంట నుంచి ప్రారంభం అవుద్ది. మా అధ్యక్షుల వారు దాదాపు వారు కూడా 4-5 గంటల నుంచి ఉంటారు. వారి స్పీచ్ కూడా 6 గంటలకి స్టార్ట్ అవబోతుంది. అది ప్రధానమైనటువంటి భూమిక. ఇప్పటికే రాష్ట్రం నలువైపుల నుంచి విశాఖ వైపు చూస్తూ ఉన్నారు. విశాఖ వైపు చూస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టు మేము అనేక కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీల ద్వారా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి వారికి ఏ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఏర్పాట్లు పూర్తయినాయి. నిన్నటి నుంచే మాకు ఏదైతే మైదానం ఉందో ఇందిరా ప్రియదర్శిని ఆ గ్రౌండ్లో జర్మనీ యాంగిల్స్ ద్వారా వేసే అత్యాధునికమైనటువంటి షెడ్లు అవి నిర్మాణానికి నిన్నటి నుంచే ప్రారంభమైంది. నగరంలో సుందరీకరణ అంటే మీరు సుందరీకరణ బదులు మా జెండాలతో అలంకరణ, janasena party పూర్తి ఉత్సాహంతో నిండు మనసుతో మన జనసైనికులకు ఉత్సాహంతో పని మొదలుపెట్టారు. అనుకోకుండా భగవంతుడి దయ వల్ల వర్షం వస్తున్నా మేము వర్షాన్ని లెక్క చేయకుండా మా వాళ్ళు మొదలుపెట్టారు. కార్యక్రమాలు సజావుగా జరుగుతున్నాయి. మీరందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పూర్తి స్థాయిలో మా ఈ కార్యక్రమాన్ని 3 రోజులు జరుగుతున్నటువంటి janasena party కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరు సహకరిస్తారని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇవాళ మిమ్మల్ని అందరూ ఆహ్వానించాం.
senato senani ఈ కార్యక్రమం కళ్యాణ్ గారు దేనికోసం అనంటే గత సంవత్సరంన్నర కాలంగా ప్రభుత్వం మీద ఏదైతే ycp గవర్నమెంట్ ఉందో, ycp గవర్నమెంట్ 5 సంవత్సరాలుగా తన దుశ్చర్యలు ప్రజల్ని కనీసం కంటి నిండా నిద్రపోనీయకుండా ఎలాంటి పరిపాలన చేశారో చూసాం. ఇప్పటం సభ సాక్షిగా ఓటు చేయలేనివ్వను అని మాటిచ్చి ప్రజలకి కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎంతో కృషి చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడము, అంతేకాకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమాలు ప్రజలకు అందించాలి, మంచి పరిపాలన అందించాలన్న ధ్యేయంతో గత సంవత్సర కాలంగా కేవలం ప్రభుత్వం మీద దృష్టి పెట్టి ప్రజలకు ఎంతో సంక్షేమం అందిస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఓడిపోయినా కూడా, అంటే 2019లో పార్టీ ఓడిపోయినా కూడా మేమున్నాము అని అంటూ భుజాన మోసింది జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలకు ఉత్సాహం నింపడానికి, పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవడానికి ఈ నెల 30వ తారీఖున కళ్యాణ్ గారు దేశం మొత్తంలో ఎక్కడా లేనట్టుగా రాజకీయ పార్టీలో మొట్టమొదటిసారిగా ఇన్సూరెన్స్ పెట్టింది, క్రియాశీలక సభ్యత్వం పెట్టింది Pawan Kalyan గారు మాత్రమే. అటువంటి కార్యకర్తలను అంటే క్రియాశీలక సభ్యత్వం చేసిన వాలంటీర్లు 14,000 మందిని ఎంపిక చేసి వాళ్లతో ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకించి వీర మహిళా విభాగం తరపున మహిళలకు ఎప్పుడు janasena party పెద్దపీట వేస్తుంది. వీర మహిళలు, జన సైనికులు ఎవరైతే మీకు ఆహ్వానం అందిందో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ 28, 29, 30 తారీఖుల్లో ఇక్కడికి రావాల్సిందిగా వీర మహిళా విభాగం తరపున కోరుకుంటున్నాను.
ఈ నెల 30వ తారీఖున జరగబోయేటువంటి senato senani అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం.
మాట్లాడిన మాటలన్నీ కూడా ముందే చూశారు కదా పేపర్లో, ఇది అనేక వేడుకలు చూపించాము, ఆయన ఎలా మాటగా నిలబడతాడు.
ఈ కార్యక్రమానికి andhra pradesh తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రియాశీలకమైనటువంటి జన సైనికులు సుమారు
అంటే రెండు మూడు మాటల మీద నిలబడినట్టు అందుకే ఈరోజు పార్టీ
అది ఇప్పుడు మీరు చెప్పకపోతే లేదు, కొత్తలే
14,000 పైచిలుకు మా
నేను చెప్పేశాను కదా.
అది రాలేదు సార్, అది వేరు.
యొక్క జన సైనికులు, వీర మహిళలు పాల్గొనబోతా ఉన్నారు.
ఇవాళ ఇప్పుడు మాట్లాడుతున్న మళ్ళీతో ఇచ్చి ఆపేస్తారు
ఆ యొక్క బహిరంగ సభలో Pawan Kalyan గారు ఇప్పటి వరకు పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఏమైతే మేము పోరాడి సాధించామో రేపు భవిష్యత్తులో కూడా దశ దిశ కార్యాచరణని రూపొందించబోతా ఉన్నారు.
సార్. మాట్లాడించేసి
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి జన సైనికులందరికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి
అది ప్రతిరోజు ఒకరిద్దరు మాట్లాడిస్తే వాళ్ళ ఇంట్రెస్ట్.
ఇద్దరు
ఇబ్బందులు లేకుండా మా యొక్క janasena అధినేత 12 కమిటీలను కూడా నియమించి వచ్చేటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నియమించడం జరుగుతూ ఉంది.
అందరం వస్తున్నాం. వీరమహిళలు చాలా గౌరవం మాకు మేమందరం వస్తున్నాము, రేపు రాబోయే మూడో రోజు మేము తయారుగా ఉన్నాం సింపుల్గా.
ఎక్కడ కూడా ఇబ్బందులు జరగవు. కాబట్టి ఆ కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క జన సైనికులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేకుండా మా కమిటీలన్నీ కూడా ఈ యొక్క 30వ తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ యొక్క పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.